Hi founders, good morning. ఓనీ sixteen వచ్చేసింది. ఖచ్చితంగా ప్రతి ఫౌండర్ చాలా హ్యాపీ మూమెంట్, ఎందుకంటే విషయాలు చాలా దగ్గరికి రాబోతున్నాయి. అదేవిధంగా ఓనీ సిక్స్టీన్లో మరి మనకు అప్లికేషన్ ఫామ్ కూడా ఓపెన్ అయింది పన్నెండు క్వశ్చన్లతో. మరి ప్రతి ఒక్కరూ వాటిని మెయిన్ ఐడితో ఆన్సర్లు ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఆ ఓనీ సిక్స్టీన్లో ఏమొచ్చింది ఒక్కసారి క్లియర్గా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. చాలా ప్రత్యేక ఆహ్వానం, అందరికీ ఇన్విటేషన్ అన్నట్లు చెప్పారు. శనివారం మా లైవ్ గ్లోబల్ నవీకరణలకు హాజరైన వారందరికీ ధన్యవాదాలు. ముందుగా యాస్ గారి ఆ రోజు గ్లోబల్ అప్డేట్ త్రీకి అందరు హాజరైనందుకు మొదటగా ఫౌండర్లకు ధన్యవాదాలు చెప్తా ఉన్నారు. మీ శక్తి, ప్రోత్సాహం మరియు నిబద్ధత దీన్ని ఆకట్టుకునే కార్యక్రమంగా మార్చాయి. ఏదైతే మనం ఇచ్చిన సపోర్టుతో ఖచ్చితంగా ఒక మంచి కార్యక్రమం లాగా మార్చాయని చెప్తున్నారు. మాతో చేరిన మీ అందరికీ మేము కృతజ్ఞతలు. ఇప్పుడు తదుపరి ఉత్తేజకరమైన అడుగు కలిసిపోయే సమయం వచ్చింది. యాస్ గారితో విజయం పరిచయం మేము పూర్తిగా కొత్త ఉచిత సభ్యత్వ సంఘం యొక్క తలుపులు చేస్తాము, తెరవడానికి సిద్ధమవుతుంది. యాస్ విక్టరీ. ఈ విధంగా నెక్స్ట్ అడుగు ఏదైతే ఉందో అది మొదట పెడుతున్నామని చెప్తున్నారు. ఈ కొత్త కమ్యూనికేషన్ సెంటర్ మరియు శిక్షణా కేంద్రం మేము ఏకం చేసే ప్రదేశం ముందుకు సాగడానికి మరియు సాహస పర్యటనలకు సిద్ధం చేస్తాము అంటున్నారు. ఈ కొత్తగా ఉండే కమ్యూనికేషన్ ఏదైతే ఉంటారో ఆ ట్రైనింగ్ అనేది ఇవన్నీ ముందుకు సాగడానికి ఇంకా మంచి విషయాలకు సిద్ధం చేయబోతున్నామని చెప్తున్నారు. ఈ ప్రయోగంలో భాగంగా మా కొత్త సంస్థలో ప్రాధాన్యత నియామకం కోసం ఒక దరఖాస్తు అనేది చేసుకోవాలని మనల్ని ఇన్వైట్ చేస్తున్నారు. ఆమోదించబడిన దరఖాస్తులు అంటే ఏవైతే ఆ పన్నెండు క్వశ్చన్స్కు అందరం సరైన విధంగా ఇస్తామో వాటిలోంచి రాబోయే వ్యాపారం అందుబాటులో ఉన్నప్పుడు బదిలీ చేయబడతాయి అంటున్నాడు. ప్రాధాన్యత నియమం కోసం ఎలా దరఖాస్తు చేయాలి? ఆన్ ప్యాసివ్ ఖాతాకు ఒక అప్లికేషన్ మాత్రమే అంత అనుమతించబడుతుంది. ఇది మనకు ఈరోజు ఇచ్చిన పాపప్లో ఒక అప్లికేషన్ అనేది మనకు ఉంటుందంట, అది ఒక్క ఖాతాకే అంట. కాబట్టి మీ మెయిన్ ఐడికి అప్లికేషన్ను వివరాలు పూరించండి. మీ పేరు స్వయం చాలకంగా జాబితా చేయబడుతుంది. మీ ఫైల్లో ఈమెయిల్ చిరునామా కూడా ప్రదర్శించబడుతుంది. ఏదైతే మెయిల్ ఖాతా ఉంటుందో దానికి సంబంధించిన పేరు కానీ జీమెయిల్ కానీ మొదట డిస్ప్లే అవుతుందంట. మీకు కొత్త లేదా మంచి ఈమెయిల్ ఉంటే మీరు దాన్ని నమోదు చేయగలరు. ఏదైనా కొత్తది కానీ లేదా మంచి ఈమెయిల్ ఉంటే దాన్ని నమోదు చేయండి అని చెప్తున్నారు. మీరు ఎంపిక చేయబడితే ఇది మీ ఆహ్వానం పంపబడే ఈమెయిల్ అవుతుంది.
కరెక్ట్గా ఆల్రెడీ మీరు ఎవరైతే అప్లికేషన్ లింక్ అనేది మీకు కనిపిస్తూ ఉందో మనందరం ఆహ్వాన పంపబడే మెంబర్లు అన్నమాట. మిగిలిన ప్రశ్నలు స్వయంచాలకంగా స్పష్టంగా ఉంటాయి, వాటిని పూర్తి చేయడానికి కొద్ది నిమిషాలు మాత్రమే పడుతుంది అంటున్నారు. అదేవిధంగా ఈ ఈ అప్లికేషన్కు సమర్పించడానికి ఒక వారం మాత్రమే టైం ఉంటుంది అంటున్నారు. మీ దరఖాస్తును సమర్పించడానికి ఇక్కడ క్లిక్ చేయండి అని ఒక లింక్ ఇచ్చారు. ఆమోదించబడిన తర్వాత ఆ అనువర్తనాలకు తదుపరి దశల సూచనలకు ఉన్న ఈమెయిల్ అందుతుంది. ఎప్పుడైతే మనం అంత ఆ క్వశ్చన్లకు ఆన్సర్స్ ఇచ్చి సబ్మిట్ చేస్తామో అప్పుడు మనకు ఆ నెక్స్ట్ దశలు ఎలా ఉండబోతున్నాయి సూచనలతో ఈమెయిల్ వస్తుందంట మనకు. సో యాస్తో విజయం చేరడానికి ప్రామాణిక కేవైసీ ప్రోటోకాల్ను ఉపయోగించి గుర్తింపు నిర్ధారించమని అభ్యర్థన అన్నమాట. కాబట్టి ఆ ఈమెయిల్ తర్వాత మనం యాస్గార్తో విజయం పొందడానికి ఒక మంచి కేవైసీ ప్రోటోకాల్ అనేది వస్తుంది అంటున్నారు. తదుపరి దశ ఇది మార్పు యొక్క ముఖ్యమైన క్షణం. ఆ నెక్స్ట్ స్టెప్లో ఇది ముఖ్యమైన ఈ స్టెప్ అన్నమాట. ఇది ఒక గొప్ప అవకాశం. యాస్గార్తో విజయంను దత్తత తీసుకోవడం ద్వారా భవిష్యత్తును రూపొందించడంలో సహాయపడతారని చెప్తున్నారు. మరియు పెద్ద సాహస అందమైన భాగస్వామ్య కలను మార్గం సుగమం చేస్తుంది. మాతో ఉండండి, ప్రయాణం ప్రారంభమైంది. ఎస్, మొదలు పెడుతున్నాం, మాతో ఉండండి అంటున్నారు. మీ విజయానికి మీరు గెలవడానికి యాష్ ముఫరే సార్ అన్నట్లు క్లియర్గా ఓన్లీ సిక్స్టీన్ అనేది ఖచ్చితంగా మరి ఈ ఈ జర్నీ మొదలయ్యింది అన్నట్లు ఇంటిమేషన్ ఇచ్చారు. కాబట్టి మనం ఈ అప్లికేషన్ను జాగ్రత్తగా పూరింట పూరించాల్సి వస్తుంది. మరి అప్లికేషన్ లింక్ ఇచ్చారు మధ్యలో, అది ఓపెన్ చేస్తే క్లియర్గా మరి మన పేరుతో జీమెయిల్తో అవన్నీ ఓపెన్ అవుతాయి. అందులో ముఖ్యంగా పన్నెండు క్వశ్చన్లో ఒకటోది నెట్వర్క్ పరిమాణం మీకు ఎంత ఉంది, రెండోది వృద్ధి సామర్థ్యం మీరు వచ్చే వచ్చే అరవై రోజుల్లో ఎంత చేయగలరు, అదేవిధంగా సమయ పెట్టుబడి, అదేవిధంగా నాయకత్వ కార్యకలాపాలు, నివాస దేశం, ప్రపంచవ్యాప్త పరిధి మరియు ప్రభావం, రీసెట్ వైఖరిని కలిగి ఉన్నారా, ప్రవర్తన నియమాలు మీకు ఎలా ఉండాలి, మీ మీ నిబద్ధత ఎంత ఎంత అద్భుతంగా ఉంది, మూడు పాయింట్లు తెలియజేయాల్సి ఉంటుంది. అత్యంత మీ డ్రీమ్స్ అనేటి వ్యక్తిగత లక్ష్యాలు ఎలా ఉన్నాయి, మీ గొప్ప సంభావ్య బలం ఎలా ఉంది, అదేవిధంగా చివరిలో మీకు యూట్యూబ్ ఛానల్ ఉంటే సబ్స్క్రైబర్లు ఎంతమంది ఉన్నారు. ఈ విధంగా పన్నెండు క్వశ్చన్స్ అయితే ఇచ్చారు. అయితే ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ జాగ్రత్తగా మీ వ్యక్తిగతంగా చదివి మాత్రమే జవాబు ఇవ్వాల్సి ఉంటుంది.
ఎవరో చెప్పారని వాళ్ళటే ఇవ్వాలని లేదు. ఇక్కడ మీ మీకు మీ ఆలోచనలకు తగినట్టు మీరు ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా మరి అప్లికేషన్ ఫిల్ చేసి పంపండి. ఎందుకంటే కంపెనీ తరపున, మన వ్యాపార తరపున అప్లికేషన్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి మన కరెక్ట్గా సమాధానాలు మాత్రం ఇవ్వండి డియర్ ఫౌండర్స్. ఓకే, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Okay founder, thank you.